5 మిలియన్ సబ్స్క్రైబర్స్, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
తల్లిదండ్రులు పని చేసుకుంటుంటారు, పిల్లలు వారి పక్కనే ఆడుతుంటారు. ఉన్నట్టుండి వారు మూసివేయని బోరుబావిలో పడిపోతారు. సురక్షితంగా బయటపడే వరకు ఆ తల్లి పేగులు తల్లడిల్లిపోతాయి. కళ్ల ముందే తమ పిల్లలు సజీవ సమాధి అవుతుంటే తల్లిదండ్రులు పడే వేదన అంతా ఇంతా కాదు. తమ కూతురు లేదా కొడుకు సురక్షితంగా బయటకు రావడం కోసం మొక్కని దేవుడుండరు. రెస్క్యూ టీం వైపు వేడుకోలుగా చూస్తూ గుండెలు పగిలేలా తల్లిదండ్రులు ఏడవడం తప్ప ఏమీ చేయలేని అసహాయ స్థితి చూపరులకు సైతం కంటతడి పెట్టిస్తుంది. డిసెంబర్ నెలలో 3 బోరుబావి సంఘటనలు జరిగాయి. అందులో ఇద్దరు సురక్షితంగా బయటపడితే మరొక 3 ఏళ్ల బాలిక కోసం వారం రోజులుగా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. 2006 నుంచి 2023 వరకు 40 మంది చిన్నారులు బోరుబావుల్లో పడిపోయారు. పడిపోయిన వారంతా 10 ఏళ్ల లోపు వారే. వీరిలో 30% మందిని మాత్రమే రెస్క్యూ టీం రక్షించగలిగింది. కురుక్షేత్రంలో 2006లో మొదటిసారిగా 6 ఏళ్ల పాప ప్రిన్స్ ఓపెన్ బోర్వెల్లో పడిపోయింది. 50 గంటల పాటు నిరవధికంగా శ్రమించి ఆమెను రెస్క్యూ బృందం కాపాడింది. మధ్యప్రదేశ్కు చెందిన 3 ఏళ్ల సృష్టి కుష్వాహా తన తోటి వారితో ఆడుకుంటూ 300 అడుగుల లోతు బోరుబావిలో పడింది. కేంద్ర రాష్ట్ర బలగాలు ఆమెను కాపాడలేకపోయాయి. డీకంపోజ్ స్టేజ్లో బాలిక శరీరాన్ని వెలికితీశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు బోరుబావులు పిల్లలను బలి తీసుకుంటూనే ఉన్నాయి. బోరుబావిలో పడిపోయిన వారంతా నిర్మాణ పని కూలీలు, గ్రామీణుల పిల్లలే. తమ పిల్లలను పనిచేసే ప్రాంతంలో ఉంచి వారు పనిచేస్తుంటారు. వారు ఆడుకుంటూ కప్పి ఉంచని బావుల్లో పడిపోతుంటారు. ఇవన్నీ రూరల్, సెమీ అర్బన్ ప్రాంతాల్లోనే జరుగుతున్నాయి. నీళ్లెండిన తర్వాత పూడ్చని బోరుబావులు పిల్లల పాలిట మృత్యు కుహరాలుగా మారుతున్నాయి. 2009 నుంచి 2019 వరకు 40 మంది పిల్లలు బోరుబావిలో పడిపోయారు. 70% మందిని కాపాడడంలో విఫలమయ్యారు. దేశంలో మొత్తం 2.70 కోట్ల బోరుబావిలున్నట్లు అంచనా. చాలా వరకు 100 అడుగుల లోతు కంటే ఎక్కువగానే ఉంటాయి. వర్షాభావ పరిస్థితులు, భూగర్భ జలాలు ఇంకిపోవడంతో బోరుబావిల్లో నీళ్లు ఉండవు. దీంతో వారు పైపులు లాగేస్తుంటారు. ఇవే పిల్లల పాలిట శాపంగా మారుతున్నాయి. నానాటికి బోరుబావిల బాధితులు ఎక్కువ కావడంతో 2010లో సుప్రీంకోర్టు గైడ్లైన్స్ను సమీక్షించింది. పోలీసులు ఆ భూమి యజమానిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసే అవకాశం కల్పించింది. కర్ణాటక ప్రభుత్వం వీటిపై స్పందించి కొత్తగా తవ్విన బావులను సురక్షితంగా ఉంచుకుంటే ఆ కంపెనీపై చర్యలు తీసుకోనుంది. అంతేకాకుండా ఏడాది జైలు శిక్షతో పాటు 25,000 జరిమానా కూడా విధిస్తారు. ఈ ఏడాది ఏప్రిల్లో కర్ణాటకలో బోరుబావిలో చిన్నారిని సురక్షితంగా బయటకు తీసుకొచ్చారు. సుమారు 20 గంటల పాటు సంయుక్త రెస్క్యూ ఆపరేషన్తో శ్రమించిన ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు గురువారం మధ్యాహ్నం ఆ బాలుణ్ణి బయటకు తీసుకొచ్చాయి. ముందు జాగ్రత్తగా చిన్నారిని ఆసుపత్రికి తరలించాయి. మధ్యప్రదేశ్లోని గుణాలో బోరుబావిలో పడిన 10 ఏళ్ల బాలుడి కథ విషాదాంతమైంది. 140 అడుగుల లోతులో పడిపోయిన సుమిత్నను 16 గంటలు శ్రమించి జాతీయ విపత్తుల నిర్వహణ సంస్థ బయటకు తీసింది. బోరుబావికి సమాంతరంగా 25 అడుగుల గుంతను తవ్వి బోరుబావికి గోతికి మధ్య దారి ఏర్పాటు చేసి సుమిత్ మీనన్ను ఆసుపత్రికి తరలించి చికిత్స పొందుతూ మరణించాడు. రోడ్డు వైపు రాజస్థాన్లోని కట్పుతిల్లో 700 అడుగుల లోతులో పడిపోయిన 3 ఏళ్ల బాలిక చేత్నా కోసం చేపట్టిన సహాయక చర్యలు 7వ రోజు కూడా కొనసాగుతున్నాయి. ఇనుప రింగుతో బయటకు తీసే ప్రయత్నం విఫలమైంది. బోరుబావికి సమాంతరంగా గుంత తవ్వి బయటకు తీసే ప్రయత్నం జోరువాన మూలంగా ముందుకు సాగడం లేదు. దీంతో చేత్నాకు ఆహారం, మంచినీరు అందించడం కష్టతరంగా మారింది. దీంతో ఆమె ఎలా ఉందో అన్న ఆందోళన స్థానికులను కలిచివేస్తోంది. ఆమెను బయటకు తీస్తే వెంటనే ఆరోగ్య సంరక్షణ కోసం అంబులెన్స్తో పాటు డాక్టర్లను అక్కడ ఉంచారు.